Jagityala జిల్లా మెట్పల్లిలో ఈ నెల 20వ తేదీ అర్ధరాత్రి జరిగిన హత్య కేసులో నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. కొడుకు లింగం గ్రహితిచ్చిన ఫిర్యాదు మేరకు కేసును నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టిన పోలీసులు నిందితుడు అబ్దుల్ అఫ్సర్ను అరెస్టు చేసిన పోలీసులు మెట్పల్లి డీఎస్పీ ఉమామహేశ్వరరావు సమక్షంలో మీడియా ముందు హాజరుపరిచారు. గత కొన్ని నెలలుగా సింగం మమతతో అఫ్సర్కు అక్రమ సంబంధం కొనసాగుతుందన్నారు డీఎస్పీ ఉమామహేశ్వరరావు. ఈ నెల 20వ తేదీ రాత్రి ఇద్దరి మధ్య జరిగిన గొడవతో ఆగ్రహించిన అఫ్సర్ మమత గొంతు నులిమి కత్తితో కడుపులో పొడిచారన్నారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన మమత మృతి చెందిందన్నారు. నిందితుడు కోర్టు ముందు హాజరుపరిచి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు.
తేదీ 25/2024 రోజున అర్ధరాత్రి 1:30 సమయంలో మెట్టిపల్లి పట్టణంలో సాయిరాం కాలనీకి చెందిన నేరస్తుడు షేక్ అఫ్సర్ 29 సంవత్సరాల వ్యక్తి మెట్పల్లి పట్టణంలో రామనగర్కి చెందిన సింగం మమత వైఫ్ ఆఫ్ గంగాధర్ అన్న ఆమెను అక్రమ సంబంధంతో గడుపుతూ ఉండేవాడు, నడిపేవాడు. ఈ విషయమై వారిద్దరికీ ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉండేవి. ఈ గొడవల్లో నేరస్తుడు డిసీజ్డ్ని చున్నీ మరియు కేబుల్ వైర్తో గొంతు నులిమి మరియు కడుపులో చాకుతో పొడిచి చంపివేయడం జరిగినది. తదుపరి నేరస్థలానికి పోలీసులు చేరుకొని కేసు నమోదు చేసి మృతదేహాన్ని శవపరీక్ష నిమిత్తం మెట్పల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడమైంది. మృతురాలు సింగం మమత యొక్క భర్త 10 సంవత్సరాలుగా బ్రతుకు నిమిత్తం గల్ఫ్కు వెళ్ళినాడు. తదుపరి తిరిగి వచ్చిన తన భార్యతో గొడవల కారణంగా విడాకులు చేసుకుని 4 సంవత్సరాల క్రితం విడాకులు చేసుకుని మరలా మరొక వివాహం చేసుకుని దుబాయ్ వెళ్ళినాడు. తదుపరి సింగం మమత నేరస్తుడు అక్రమ సంబంధం పెట్టుకుని దాన్ని కొనసాగిస్తూనే ఉన్నది. తన భార్యతో తరచుగా గొడవల కారణంగా ఈ అక్రమ సంబంధం వల్ల తన భార్యతో తరచుగా గొడవలు జరుగుతున్నాయన్న సందర్భంగా ఈమెతో తేదీ 25/24 రోజున ఈమెతో గొడవపడి ఆమెను చంపడం జరిగింది.